దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అందరు బాగున్నారా? మీ యొక్క ప్రార్థనలు బట్టి మేము మా పరిచర్య దేవుని కృపలో సాగిపోతున్నాం. అలాగనే మేము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎంతమంది తిలకిస్తున్నారో, చూస్తున్నారో వారందరి యొక్క నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. మా అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా మా యొక్క ప్రార్థన టీం వారు కూడా, మా యొక్క Indian tribal outreach team కూడా మరి ప్రార్థన చేస్తూ ఉంది మీ కొరకు. అయితే మరి నక్షత్ర పైభాగం నుండి వర్తమానం లేక అంశభాగములలో గడిచిన వారములలో పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలు మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అవును, ఎందుకంటే ఇప్పుడున్న అన్ని బోధకులు, సేవకులు చెప్పే బోధలకి ఇప్పుడు మీరు వింటున్న బోధలు చాలా భిన్నముగా ఉంటుంది, వింతగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. కానీ ఇది సత్యము. బైబిల్లో మీరు చదవండి, మీరు పరీక్షించండి. బెరయ సంఘము ఏ రీతిగా ప్రతి దినము లేఖనాలను వాళ్ళు పౌలు చెప్తుంది అలా ఉన్నాయో లేవో అని చెప్పేసి వారు లేఖనాలు పరిశీలించారు. ఈ కడవరి కాలపు యొక్క దేవుని యొక్క బిడ్డలు, దేవుని యొక్క ప్రజలు వారు లేఖనాలను పరిశీలించాలి. ప్రకటన గ్రంథం, Daniel గ్రంథం చాలామంది చెప్పే దాదాపుగా ఎక్కువ శాతము దేవుని పేరు పెట్టుకున్న దేవుని యొక్క విశ్వాసులు చెప్పే మాట ఏంటంటే అది మనకి అర్థం కాదు, అది మనము అర్థం చేసుకోలేము, అది ఇప్పుడు జరగదు, ఎప్పుడో భవిష్యత్తులో జరుగుతుంది. కనుక దాని జోలి మనము వెళ్ళకూడదు. ఏదో అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట చదువుకొని వెళ్ళిపోవటమే. కానీ ప్రకటన గ్రంథములో చూస్తే ఈ సంగతులు, అంటే ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ప్రవచనాలు, ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉండెను, త్వరలో జరుగుతాయి. ఇప్పుడు చెప్పిన క్రీస్తు మొదటి శతాబ్దంలో ఈ యొక్క ఆఖరి బైబిల్ గ్రంథాన్ని ప్రకటన గ్రంథం రాస్తే ఇవి త్వరలో జరుగుతాయి. మరి త్వరలో జరుగుతాయి అన్నప్పుడు చదవాలా, వినాలా లేదా? ప్రకటన ఒకటి మూడు చూస్తే ఈ ప్రవచన వాక్యం చదువాడు, వినువాడు, గైకొనివాడు ధన్యుడని చెప్తుంది కదా. మరి చదవాలా, వినాలా, బోధించాలా?
మరి దాని జోలికి వెళ్ళకపోతే సాతాను యొక్క మోసము, కుట్ర అన్నీ కూడా ఈ గ్రంథంలో ప్రవచన గ్రంథాల పాఠాలో ఉంది. అది మనం తెలుసుకోకపోతే మనం ఎక్కడున్నట్టు? సాతాను యొక్క మోసములో ఉన్నట్టు. అవాదములు మోసం చేసినట్టు మనల్ని కూడా ఈజీగా మోసం చేయగలడు. అందుకనే కడవరి ప్రజలు దేవుని యొక్క సంఘము ప్రవచన సారాన్ని కలిగి ఉండాలి. కనుక చిన్న ప్రార్థన చేసుకొని ముందున్న ఈ వాక్యములోకి వెళ్దాం. కళ్ళు మూసుకొని తలలుంచండి. కృపామయుడా, మహోన్నతుడా, భూమిని ఆకాశమును సముద్రమును జలధారులను కలుగు చేసిన సృష్టికర్తవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమయమంది నాయన తండ్రి, గడిచిన వారం దినముల్లో మీరు నాతో మాతో మీరు సూటిగా ముఖాముఖిగా మీరు మాట్లాడి ఉన్నారు. అవును తండ్రి, నిజమైన ప్రవక్త నిజమైన ప్రవక్తని సంఘ క్షేమాభివృద్ధి కొరకు మాట్లాడతారు. అవును నాయన, ఈ రోజున సంఘ క్షేమాభివృద్ధి కంటే మనుషుల యొక్క సొంత క్షేమ అభివృద్ధి కొరకే పాటుపడుతున్నారు. కనుక మాకు తెలియపరచండి, మాట్లాడండి. నిజమైన సంఘం ఏదో, అబద్ధమైన సంఘం ఏదో మీరు మాకు బయలుపరచమని వేడుకుంటున్నాం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి, వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. అలాగనే వారి యొక్క జీవితాలలో ఏదైతే కొరతలు ఉన్నాయో మీ ద్వారా మేలులు పొందాలని చూస్తూ ఉన్నారో, ఎదురు చూస్తున్నారో, అడుగుతున్నారో అవన్నీ కూడా పొందినట్లుగా మీ కృపను దయచేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని, నాయన జ్ఞానం లేని వాడిని, ప్రభువా నీ పరలో జ్ఞానంతో మీరు నింపి మీ పరిశుద్ధాత్మ చేత మీరే మాట్లాడమని, ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డల దాతలను కూడా దీవించమని ప్రభు పేరిట ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అవును క్రీస్తునందు ప్రియులారా, పద్దెనిమిదవ శతాబ్దం వరకు బైబిల్ ఏదైతే ఉందో పరిశుద్ధ గ్రంథము ఎవరు చదవకూడదు, ఎవరు ముట్టుకోకూడదు, ఎవరు బోధించకూడదు. మేమే పట్టుకోవాలి, మేమే చదవాలా, మేమే బోధించాలా. ఎవరైనా దీన్ని పట్టుకున్నా, ఎవరైనా దీన్ని చదివినా వాళ్ళకి శిక్ష దండన తప్పదు అని కఠోరమైన శిక్షలు కూడా పెట్టినారు. ఒక మత సంఘము, పేపసి సంఘము, ఒక పేపసి సంఘము పన్నెండు వందల అరవై సంవత్సరాలు క్రీస్తు శకం ఐదు వందల ముప్పై ఎనిమిది నుంచి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు పన్నెండు వందల అరవై సంవత్సరాలు ప్రపంచాన్ని ఏలింది. మీరు చరిత్ర చూసుకోండి. మరి ప్రపంచ రాజ్యాన్ని, సామ్రాజ్యాన్ని ఏలిన ఏలిన మరి సామ్రాజ్యం ఏమైనా ఉంది అంటే క్రీస్తు శకం ఆరు వందల శతాబ్దం నుంచి ఇప్పుడు దాకా, అంటే దాదాపుగా ఇరవై ఇరవై ఆరు వందల సంవత్సరాల కాలములలో సగం పన్నెండు వందల అరవై సంవత్సరాలు మరి ఈ యొక్క ప్రభుత్వం పరిపాలన చేసింది.
అయితే ఎప్పుడైతే దాని యొక్క పరిపాలన మరి చావు దెబ్బ తగిలి దాని యొక్క అధికారం కోల్పోయిందో, రాజ్యాధికారం కోల్పోయింది, మతాధికారం కోల్పోలా, రాజ్యాధికారం ఎప్పుడైతే కోల్పోయిందో అప్పుడు బైబిల్ బయటకు వచ్చి ప్రింటింగ్ ప్రెస్లు వచ్చి సువార్త సేవ జరిగి సంఘాలు కట్టబడింది. పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ ఒక చిన్న గ్రూప్కి దేవుడు తన యొక్క దర్శనమునిచ్చాడు. దాంట్లో పదిహేడు సంవత్సరాల వయసు కలిగిన ఒక బాలిక, ఆమె వికలాంగురాలు, మరి బలహీనురాలు, కళ్ళు కనపడదు. అయితే ఆ చిన్న బాలిక పేరు ఎలైన్. తరువాత ఆ బాలికకు దేవుడు దర్శనమిచ్చాడు. ఈ ప్రవచన యొక్క సారాన్ని తెలుసుకోవటానికి దేవుడు ఆ యొక్క ప్రవచన పాఠాలను ఇచ్చాడు. ప్రకటన పంతొమ్మిది పదిలో ఏం చెబుతుందంటే, యేసు క్రీస్తుని గురించిన సాక్ష్యము ప్రవచన సారము. మరి ప్రవచనాన్ని అర్థం చేసుకోకపోతే ప్రకటన ఒకటి మూడులో అదే చెప్తుంది కదా, ఈ ప్రవచన వాక్యం చదువాడును వినువాడును ఇందులో సంగతులను గైకొనువాడు ధన్యుడని చెప్తుంది కదా. మరి ఆ ప్రవచన సారాన్ని దేవుడు తన ప్రజలకి, తన సంఘానికి, తన యొక్క జనాంగానికి దేవుడు అనుగ్రహించాడు. ఏది కడవరి కాలంలో ప్రభు రెండో రాకడకు ముందు ఈ ప్రవచన సారాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలా, దాన్ని వాళ్ళు ప్రకటించి చేయాలా, వాళ్ళు ప్రజలకు తెలియపరచాలి, అలాగనే యేసుక్రీస్తు రాకడకు సిద్ధపరచాలి. అయితే ఈ ఎలెన్ వైట్గా మారిన యవనస్తురాలు వివాహము ద్వారా మన అడ్వెంటిస్ట్ మార్గదర్శకుడైన జేమ్స్ వైట్ గారు ఆమె పిలుపును గౌరవించి విశ్వసించాడు. ఆమె డెబ్బై సంవత్సరాలు పైబడి దేవుని కొరకు మాట్లాడి, వ్రాసి, బోధించి హెచ్చరికలు, సలహాలు ఇచ్చా ఇచ్చినారు. ఆమె చేసిన సేవ, బోధించిన గొప్ప సంగతులు అన్నీ స్త్రీ పురుషులకు తక్కువ వెలుగు నుండి మహత్తరమైన వెలుగులోనికి నడిపించుటకేనని పరిశుద్ధ గ్రంథం తెలియజేయుచున్నది. ఆమె ఇలా వ్రాశారు, పరిశుద్ధ గ్రంథములో ఉన్నవి శ్రద్ధగా వినుటకు తక్కువ శాతం మనుషులున్నారు. అయితే ప్రభు స్త్రీ పురుషులను తక్కువ వెలుగు నుండి మహత్తరమైన వెలుగులోనికి నడిపించుటకు ప్రవచన సారము ఇవ్వబడింది. ఆమె ఇలా వ్యాఖ్యానించి చెప్పారు, సమస్తమైన సిద్ధాంత సంబంధమైన అనుమాన ప్రశ్నలన్నిటికీ పరిశుద్ధ లేఖనాలే సమాధానము పరిష్కారం చేస్తాయి.
దేవుని వాక్యమును విమర్శించే వారికి ఆమె ఇలా వ్రాస్తున్నారు. బైబిల్ను ఆధారము చేసుకొని దాని యొక్క నైపుణ్యతను గ్రహించే వాక్యమునకు విధేయులై నిందారోపణలను ఆపండి, మీలో ఒక్కరును తప్పిపోరు. సెలెక్టెడ్ మెసేజ్ ఒకటో పుస్తకము పేజీ పద్దెనిమిదిలో ఈ విషయాలు ఉంది. ఈ ఎలెన్ వైటమ్మ గారు మతపరమైన వర్తమానముల పుస్తకాలలోనూ వ్యాసల ద్వారా, కరపత్రాలు ద్వారా, వ్యక్తిగత ఉత్తరాల ద్వారా ప్రచుకరణ చేసినట్టు ప్రచుకరణ చేసినట్టు ఆమె వర్తమానాలు, సలహాలు ఆమె జీవితాంతం ప్రజలతో దిద్దుబాటు రావాల్సిన అందరితో ఆమె పంపించారు. ఆమె వ్రాతలన్నీ మంచి సలహాలతోనూ జయకరమైన క్రైస్తవ జీవితమును గూర్చి, ఈ యొక్క మంచి ఆహారపు అలవాట్లను గూర్చి, తల్లిదండ్రులకు జాగ్రత్తగా చూచు విధానాన్ని గూర్చి, మత్తును కలిగించు మందులు గూర్చి, వివాహము మరియు కుటుంబమును గూర్చి, పిల్లల యొక్క కాపుదలను నడిపింపును గూర్చి, విద్యను గూర్చి, విద్య విద్య అంటే చదువు, మరియు ఇంకా ఎన్నెన్నో అనేకమైన అంశాల గురించి ఆమె వివరించింది. అనేకులైన ఆమె వ్రాతలు ఇప్పటికీ వంద సంవత్సరాలు పైబడి ఇప్పుడున్న క్రొత్త శాస్త్రీయ పరిశోధనలోనూ విలువతోనూ ఉపయోగించబడుచున్నవి. అనేక మంది విద్యాబోధకులు, వైద్యులు, వార్తా ప్రచారకులు మరియు ఎందరో నైపుణ్యులు ఆమె వ్రాతలు అధికారము గలదని, విలువ గలదని, అన్ని రంగాలలో ఉపయోగపడగలదని వ్యాఖ్యానించుతున్నారు. డాక్టర్ క్లైవ్ ఎం మైకే గారు పూర్వము కొర్నెల్ యూనివర్సిటీలో పోషక పదార్థములు ఇచ్చు విద్యలో ప్రావీణ్యం కలిగిన ప్రొఫెసర్ గారు ఇలా చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఎలైన్స్ వైటమ్మ గారి వ్రాతలు అన్ని ఉదాహరణముగా కనపడుచున్నవి. ఎందుకంటే అవి పోషకాహార విలువలను గూర్చి, ఆరోగ్యకరమైన శారీర విలువలను గూర్చి అర్థము చేసుకున్నటకు వీలగుచున్నది. పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఎలైన్స్ వైటమ్మ గారు పొగాకు విష పదార్థం అని చాలా హానికరమైనదని వ్రాసి ఉన్నారు. ఇది చాలా హానికరమైనదని, ఎందుచేతనగా ఇది చాలా నెమ్మదిగా హాని చేసి మనిషిని హాని చేసే నశింపచేస్తుంది. ఇదే విషయాన్ని పంతొమ్మిది వందల యాభై ఏడులో అలనాటి శాస్త్రజ్ఞులు పొగాకు సిగరెట్లు సేవించుట ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చునని నిర్ధారణ చేశారు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఈ యొక్క యవనస్తురాలు మరి ఎలెన్స్ వైటమ్మ గారు, దేవుడు ఈమెకు సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఈమె చేత దేవుడు కొన్ని వందల పుస్తకాలు, పత్రికలు, ఉత్తరాలు దేవుడు రాపించాడు. ఈమె ఈ ఎలెన్స్ వైటమ్మ గారు రాసిన యొక్క పుస్తకాలు అన్నీ కూడా ఈ రోజున మనకి ఆన్లైన్లో మరి వెబ్సైట్లో మనకు అందుబాటులో ఉన్నాయి. అవి ఇంగ్లీషు, మరి కొన్ని Telugu లో ఉన్నాయి. వాటిలో ఎక్కువ క్రీస్తు యొద్దకు మెట్లు, క్రీస్తు యొద్దకు మెట్లు అని అవి ఒక్కొక్కటి భాగముగా ప్రపంచమంతా, మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రము, ఆంధ్ర Telugu ప్రజలకు మరి అన్ని స్థలాల్లో అవి చేరగలిగినవి. క్రీస్తు యొద్దకు మెట్లు అనే ఒక చిన్న చిన్న విడి భాగంలో ఉన్న పుస్తకము దాదాపు పదమూడు మెట్లు ఉన్నాయి. క్రీస్తు యొద్దకు మెట్లని పదమూడు మెట్లు భాగాలు ఉన్నాయి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క భాగముగా ప్రచురము చేశారు దేవుని యొక్క బిడ్డలు. అవి చాలా మరి పేరుగాంచింది. అంతేకాదు సుమా, ఆమె రాసిన పుస్తకములలో the great controversy, మహా సంఘర్షణ, దేవునికి సాతానికిని, సత్యమునకును అసత్యమున మధ్య జరుగుతున్న ఈ మహా సంఘర్షణ ఎప్పుడో రాసింది ఆమె. ఎప్పుడో రాస్తే ఆ పుస్తకాలు ఇప్పుడు ఇప్పుడు ఉన్న దేవుని యొక్క ప్రజలు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చదవాలా. ఎందుకంటే సాతాని యొక్క మోసము, సాతాని యొక్క కుయుక్తి దేవుని ప్రజలకిని సాతానికిని సత్యమునకును అసత్యముల మధ్య జరుగుతున్న ఈ మహాసంఘర్షణ పోరాటములలో గెలుపు ఎవరిది అనేది దేవుని యొక్క మహాకృపను బట్టి వాళ్ళు ఇంగ్లీష్ నుంచి Telugu లో కూడా తర్జుమా చేశారు మహానుభావులు. వారికి వందనాలు. Telugu లో దాన్ని తర్జుమా చేసి మరి Telugu నాట ఉన్న మరి క్రైస్తవ ప్రజలకు, విశ్వాసులకు, సేవకులకు, సంఘాలకు అవి అందించబడుతున్నాయి. చాలా తక్కువ మరి ప్రింటింగ్ ప్రెస్ కాస్ట్తో, ధరతో, చాలా తక్కువ ధరతో అవి మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీరు కావలసిన వారు మమ్మల్ని కూడా సంప్రదించవచ్చును. అయితే ప్రియమైన వారులారా, అలెన్స్ వైటమ్మ గారు రాసిన మరి పితరులు, ప్రవక్తలు, అపోస్తుల కార్యములు, రాజులు, యాజకులు, క్రీస్తు యొద్దకు మెట్లు, మహాసంఘర్షణ, మరి ముఖ్యంగా ఆరోగ్య సువార్త, ఆరోగ్య సువార్త, ఆరోగ్య పోషణ.
ఈ రోజున జబ్బులు రావటానికి ఈ రోజున ప్రపంచమంతా కూడా ఆరోగ్య విషయములలో చాలా తర్జన భర్జన చేస్తూ ఉన్నారు. మనుషులు అనేకమైన అనారోగ్యానికి, వైరస్కు గురైపోతున్నారు. సరైన ఆహార పోషక పదార్థాలు అందక, తీసుకోక మరి ప్రజలు అనారోగ్యానికి గురైపోతున్నారు. అయితే దేవుని యొక్క సంఘము ఆరోగ్యంగా ఉండాలి. మరి ముఖ్యంగా కరోనా టైంలో చాలామందిలో వ్యాధి నిరోధక శక్తి లేక కరోనాకు లోనైపోయి చాలామంది సేవకులు, పాస్టర్లు కూడా కొన్ని వందల మంది చనిపోయారు. ఒకరిద్దరు కాదండి, వందల మంది విశ్వాసులు, అవిశ్వాసులు, ఎరిగిన వారు, ఎరగని వారు, దేవుని ఎరగిన వారు, ఎరగని వారు అనేకులు ఈ యొక్క కరోనాకి, ఈ వైరస్కి గురైపోయి చనిపోయారు. ప్రియమైన వారులారా, ఇదే కరోనా టైంలో నేను ఎక్కువగా ప్రజల మధ్యలోనే ఉన్నాను. ఇంటికాడ తక్కువ, ప్రజల్లోనే ఉన్నాను. కానీ ఆ కరోనా భయము లేదు. ఎందుకంటే మనలో వ్యాధి నిరోధక శక్తి ఉంటే, మనము సరైన ఆహార పోషక పదార్థాలు తీసుకుంటే మనలో వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. ఎప్పుడైతే మనకి వ్యాధి వ్యాధి నిరోధక శక్తి ఉంటుందో, వచ్చే వైరస్, అది ఏ వైరస్ అయినా కావచ్చు, ఆ వైరస్తో మనలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి దాంతో ఫైట్ చేస్తుంది, యుద్ధం చేస్తుంది, పోరాడుతుంది. అది మన శరీరంలో రాకుండా చేస్తుంది. కానీ ఈ రోజున చాలామందిలో వ్యాధి నిరోధక శక్తి లేక, సరైన ఆహార పోషక పదార్థాలు తీసుకోక అనారోగ్యానికి గురి అయిపోయి వాళ్ళు ఈ లోకాన్ని శాశ్వతంగా విడిచిపెట్టు వెళ్ళిపోతున్న పరిస్థితులు. కానీ ఎలెన్స్ వైటమ్మ గారు మరి ఇక ఏడో దిన సంఘాన్ని నడిపించి స్థాపించిన జేమ్స్ వైట్ గారు, ఎలెన్స్ వైటమ్మ గారు, ఆమె తన ఆరోగ్య సూత్రాలను చెప్పింది. పొగాకు ఆమె చెప్పిన వంద సంవత్సరాల తర్వాత సుమారు ఆమె చెప్పింది, పొగాకు చాలా ప్రమాదకరమైంది, అది మనుషులకు హాని చేస్తుంది, అది ప్రాణాంతకము, అది అనేకమైన జబ్బులకి కారణమవుతుంది అని ఆమె ఆరోగ్య సూత్రాల పుస్తకంలో రాస్తే చాలామంది చదువు చదివారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఏడులో శాస్త్రికులు ఏం చెప్పారంటే దానివల్ల క్యాన్సర్ వస్తుంది, పొగాకు చుట్ట బీడి సిగరెట్ ద్వారా క్యాన్సర్ వస్తుంది, అందుకని ఆ యొక్క సిగరెట్ పెట్టె మీద, ఆ పొగాకు వాడే వాటి మీద ఇది తీసుకుంటే క్యాన్సర్ వస్తుంది అని చిత్రపట బొమ్మ కూడా వేసి అవి మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. ఆ బొమ్మను చూస్తూ ఉన్నారు, కానీ దాన్ని చూసి అందరు తాగుతున్నారు.
పొగ పీలుస్తూ ఉన్నారు. చాలా ప్రమాదకరమైందని ఎలెన్ వైటమ్మ గారు ఎప్పుడో చెప్పారు. ఒకటి కాదండి, దేవుడు బైబిల్ యొక్క బైబిల్ యొక్క ఆహారాన్ని తీసుకోవాలి అని ఎలెన్ వైటమ్మ గారు చెప్పారు. దేవుడు ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనములలో ఆహారము ఎలాంటి ఆహారం తీసుకోవాలో దేవుడు చెప్పాడు. ఆకులు, గింజలు, దుంపలు, కూరగాయలు, విత్తనాలు ఇచ్చు ఫలాలు అవి తీసుకోమని చెప్పాడు దేవుడు. అవి తీసుకోవటం ద్వారా మనలో వ్యాధి నిరోధక శక్తి, ఆహార పోషక పదార్థాలు ఇవన్నీ తీసుకోవడం ద్వారా మనము ఆరోగ్యంగా పుష్టిగా ఉంటాము. కానీ ఈరోజు వచ్చిన ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, మనం తింటున్న ఈ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, పలావులు, ఆయిల్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఏదైతే ఉందో ఈ ఆయిల్ ఫుడ్, నూనె నూనెతో చేసినవి, వీటి ద్వారా మనుషులకు అనారోగ్యం వచ్చేసి అనేకమైన వ్యాధులకు గురైపోతున్నారు. తద్వారా వాటితో దూరముగా ఉండాలని మా పితరులు, మా జేజముంది వంద సంవత్సరాలు దాటిపోయింది, ఇప్పుడు కూడా కళ్ళజోడు పెట్టుకోవట్లా. ఇప్పుడు కూడా వంద సంవత్సరాలు దాటిపోతుందా, ఇప్పుడు కూడా పొలంలో వెళ్ళి మిరపకాయలు కోస్తుంది, ఇప్పుడు కూడా పొలంలో వెళ్ళి కలుపు తీస్తుంది, ఇప్పుడు కూడా పొలంలో వెళ్ళి వచ్చినప్పుడు తను మోయగలిగినంత కొంత గడ్డి నెత్తి మీద మోసుకొని వస్తుంది. ఇప్పుడు కూడా కంటి చూపు మసకలేదు. ఏం తిన్నారో? ఆకుకూరలు, పొలంలో ఖేతేమా భాజీ బాటి, భాజీ బాటి ఖాదే జన అప్పుడు ఆంకి కాయ వీకోని. ఎప్పుడైతే ఆ పొలంలో ఉన్న ఆకుకూరలు, ఆకులు తీసుకొచ్చి ఆ రొట్టెలు చేసుకొని దాని మీద పెట్టి తిన్నప్పుడు ఆ కంట్లు చూపు బాగా కనపడుతుంది. కానీ ఇప్పుడు చూస్తే ఎల్కేజీ యూకేజీ వెళ్ళే పిల్లలు కూడా కళ్ళజోడు పెట్టుకొని బడికి వెళుతున్నారు. ఎంత బాధకరమైందో. ప్రేమైన నా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క సేవకులుగా దేవుడు చెప్పిన ఆహారాన్ని, ఆరోగ్య సూత్రాలనే తీసుకోవాలని ఎలెన్ వైటమ్మ గారు చాలా చెప్పి ఉన్నారు. దేవుడు ఆమె రాసిన పత్రికలు స్త్రీ రచయితలో ప్రపంచంలో, చరిత్రలో చరిత్రలో చరిత్ర అంతటిలో స్త్రీ రచయితలో ఆమె రాసిన రచయితలు, ఆమె పుస్తకాలు అమ్ముడు పోయినంత ప్రపంచంలో ఎలెన్ వైటమ్మ గారు పుస్తకాలు మించి ఇంకా ఎక్కడ అమ్మలేదు.
ఎక్కడ అమ్ముడు పోలేదు. ప్రపంచములలో స్త్రీ రచయితలు ఆమె రాసినంత పుస్తకాలు, ఆమె పుస్తకాలు అమ్మబడినంత మరి ఎవ్వరిది కూడా అమ్మబడలేదు. అంటే ఆ పుస్తకాలలో ఆమె రాసింది బైబిల్కి అనుసంధానముగా, దేవుని యొక్క వాక్యానికి అనుకూలముగా, దేవుని యొక్క వాక్యానికి బలపరిచేదిగా, దేవుని యొక్క సంఘానికి బలపరిచేదిగా, దేవుని యొక్క ప్రజలకు హెచ్చరించేదిగా, మరి ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా ఒక క్రైస్తవుడు, ఒక విశ్వాసి ఇదిగో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఈ మూడింటిలో ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాడో, నడిపించబడతాడో అప్పుడు అతను పరిపూర్ణమైన విశ్వాసి అవుతాడు. ఒకటి శారీరకంగా అంటే ఆరోగ్యంగా ఉండాల, అలాగే మానసికంగా అంటే జ్ఞానము, తెలివి, నాలెడ్జ్, చదువు, mentally, physically and and spiritually, ఈ మూడు విషయాలు ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా, ఈ మూడింటిలో ఎప్పుడైతే అతను మూడింటిని కలిగి ఉంటాడో అప్పుడు వాడు పరిపూర్ణ చెందుతాడు. దీంట్లో ఏ ఒక్కటి కొరబడినా, ఈరోజు బాగా చదువుతున్నారు కానీ చదువుతున్న పిల్లలే చాలామంది చెడిపోతున్నారు. కారణం వాళ్ళకి ఆధ్యాత్మికమైన భయం లేదు, దేవుని గురించిన భయము భక్తి లేదు. అందుకనే విచ్చలవిడిగా త్రాగుడికి, వ్యసనాలకి, మరి ముఖ్యంగా యవ్వన బిడ్డలు అనేకమైన నేరాలకు, ఘోరాలకు పాల్పడిపోతున్నారు. అందుకనే దేవుని యొక్క ప్రజలు ఏ రీతిగా ఉండాలో ఎలెన్ వైటమ్మ గారు రాసిన ఈ యొక్క ప్రవక్తని రాసిన యొక్క పుస్తకాలు నేటికి అనేకమైన జీవితాలు దేవుని కొరకు స్థిరపరచబడుతున్నాయి. దాదాపుగా ఇంతింతలా పుస్తకాలు ఉంటాయి, వందల పేజీలు ఉంటాయి. కానీ యుగయుగాల ఆకాంక్ష అనే పుస్తకము, యుగయుగాల ఆకాంక్ష పుస్తకము అదంతా చదివా నేను, పూర్తి చేశాను. నిజముగా దేవుని పట్ల మనం ఎలాంటి నిరీక్షణ కలిగి ఉండాలా, దేవుని పట్ల మనం ఎలాంటి నడిపింపు కలిగి ఉండాలా, దేవుని కొరకు మనం ఎంతగా జీవించాలా, ఏ రీతిగా మనం ఆకాంక్షించాలా, దేవుని కొరకు నిలబడాలా అనే విషయాలన్నీ కూడా దేవునికి, బైబిల్కి అనుసంధానముగా దేవుడు ఆమె చేత రాపించాడు. మూడో తరగతి చదివింది ఆమె, మూడో తరగతి చదివింది, ఒక కన్ను కూడా కనపడదు, బలహీనురాలు అయినా కూడా దేవుడు బలముగా వాడుకున్నాడు. అవును, ఈ రోజున మనిషిని పొగటం కాదు కాదు కానీ దేవుడు ఒక మనిషిని తన పరిశుద్ధాత్మిచ్చి పరిశుద్ధాత్మ చేత నడిపించబడి సంఘక్షేమ అభివృద్ధి కొరకు ఏ రీతిగా వాడుకుంటాడో, ఆ సేవకుని, ఆ ప్రవక్తని ఏ రీతిగా నడిపించాడో వాళ్ళ జీవితాలు మనకు మాదిరిగా దేవుడు ఉంచాడు. మాదిరిగా చేసుకొని మనం ముందుకు యేసుక్రీస్తు విశ్వాసంలోకి సాగిపోవలసిన వారమై ఉంటూ ఉన్నాం.
అవునండి, ఒకప్పుడు నాకు ఈ పుస్తకాల గురించి తెలియదు, ఈ సంఘముల గురించి తెలియదు, ఈ బోధల గురించి నాకు తెలియదు. కానీ ఎప్పుడైతే తెలుసుకున్నానో, ఎప్పుడైతే Daniel ప్రకటన గ్రంథం గురించి తెలుసుకున్నానో, ఎప్పుడైతే పది ఆజ్ఞల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నానో, ఎప్పుడైతే బైబిల్ యొక్క ఆరాధన సబ్బాతు ఏడో దినమని తెలుసుకున్నానో, నా జీవితములలో మరి దేవుడు ఎంతగానో కృప చూపాడు. దాదాపుగా మూడు వేల మంది పైబడి సేవకులకి ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు, కన్నడలో, మరి ఒడిశాలో అనేక ప్రాంతాల్లో, కొంకణి, గోవాలో అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను, సేవకులను ఈ వర్తమానం అందించడానికి ట్రైనప్ ఇవ్వటాన్ని దేవుడు కృప చూపాడు. ఇది చిన్న విషయం కాదు. నాకు సరైన చదువు లేదు, సరైన ఆర్థిక స్థితిగతులు లేవు, అయినా కూడా ఏది కూడా అడ్డు కాకుండా దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత దేవుడు నన్ను నడిపించాడు. ఈ రోజున ఈ టీవీ పరిచర్య, ఈ ఆన్లైన్ పరిచర్య, సంఘ పరిచర్య, సువార్త పరిచర్య, బైబిల్ తర్ఫీదు పరిచర్య, అనేక పరిచర్యలో దేవుడు కుటుంబాల్లో వాడుకుంటూ ఉన్నాడు. అందును బట్టి నేను ఎంతగానో దేవునికి వందనస్తుడై ఉన్నాను. దేవుడు ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు. లోకములో జ్ఞానులను సిగ్గుపరచటానికి లోకము నుండి వెరివారిని ఏర్పాటు చేసుకుంటానని చెప్పాడు దేవుడు. అందుకనే ఎన్నిక లేని వారికి దేవుడు ఎన్నిక చేశాడు. నువ్వు నేను మనం మన లోకానికి పనికి రాకపోవచ్చు, కానీ నా యేసుక్రీస్తు ప్రభు వారికి నువ్వు అవసరము. నీ యవ్వన కాలము దేవునికి సమర్పించుకొని ఆయన కొరకు నువ్వు నిలబడాలా. ఆయన రెండో రాకడ బహు సమీపంగా ఉంది. ఆయన కృపకాలం ముగించే టైం దగ్గరకు వచ్చేసింది. ఆయన కొరకు మనము నిలబడదాం, జీవిద్దాం, గెలుద్దాం. సిద్ధపడతారా? దేవుని యొక్క వాక్యము అలా ఉన్నవే లేవో సరిగా చూసుకొని, దేవుని యొక్క సేవకులు చెప్పే మాటలు బైబిల్ వాక్యానుసారంగా ఉన్నాయో లేవో అని సరి చేసుకొని చూసుకొని అలాగున దేవుని యొక్క సత్యమందు ప్రతిష్ఠించబడాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రేమగల తండ్రి, మీకే వందనాలు ప్రభువా. ఇప్పుడు దాకా మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి వందనాలు. ఏ రీతిగా మేము శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఉండాలో నాయనా, సంఘములో మీరు మొదటి దినాలలో సువార్త పరిచర్య మిషనరీ మొదటి దినాలలో మరి యవనస్తురాలైన మరి నాయన బిడ్డను ఎలెంజ్ వైటమ్మ గారిని మీరు ఏర్పాటు చేసుకొని అనేక పుస్తకాలు మీ దాసుల ద్వారా రాపించి సంఘక్షేమాభివృద్ధి కొరకు ఉంచినందుకు మీకు వందనాలు. ఆ వాక్యాలు మాకు మా ఆధ్యాత్మిక జీవితంలో మీ వాక్యాన్ని సరిపోల్చుకొని మేము కూడా అలాగే జీవించినట్లుగా కృప దయచేయండి. ఎంతమంది బిడ్డల వాక్యం విన్నారు వారందరినీ దీవించండి. వారి బలహీనులుంటే మీరు ముట్టి బలపరచండి. వ్యాధి బాధలు, అనారోగ్య సమస్యలుంటే స్వస్థపరచండి. కృంగిన వారిని మీరు లేవనెత్తండి. చదువుల బిడ్డలకు మంచి జయాలు దయచేయండి, మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. మరి నాయన ప్రతి వారి యొక్క ఆర్థిక ఇబ్బందులు మీరు తొలగించండి. మీ యొక్క నామములో ప్రతిష్ఠించమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు దీవించమని, బలహీన నన్ను నిలబెట్టి మీరు మాట్లాడినది మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.